హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. సంక్రాంతి స్పెషల్ ఎన్నప్పాలు. ఈ ఎన్నప్పాలు నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, కానీ చేయడం చాలా పెద్ద ప్రాసెస్. ఈ ఎన్నప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. నాలుగు కేజీలు రేషన్ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఫోర్ అవర్స్ నానబెట్టేసుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ని అంతా వడకట్టేసుకుని మిల్లుకి పంపించేసుకుని మరపట్టించేసుకోవడమే. తర్వాత తర్వాత కొబ్బరికాయ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సిక్స్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా మరిగిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న కొబ్బరికాయ పేస్ట్ని అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఫోర్ కేజెస్ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముక్కలు చేసుకున్న బెల్లాన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకుని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ పంచదారను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న కొబ్బరి పొడిని అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ అన్నప్పాలకి పాకం ఉండపాకం రావాలి. చూడండి, ఈ విధంగా ఉండపాకం వస్తే రెడీ అయిపోయినట్టే. ఉండపాకం వచ్చిన తర్వాత తడిపిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. పాకానికి సరిపడినంత పిండిని వేసుకుని తిప్పుతూ ఉండాలి. పిండి ఈ విధంగా వచ్చేంత వరకు పిండిని వేసుకుని తిప్పుతూ ఉండాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఈ పిండిని వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి, లేకపోతే సరిగ్గా రావు. వేడిగా ఉన్నప్పుడు ఒకటి ఒకటి వేసేసుకోవాలి. బాగా వేగిన తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండినంతా వెన్నప్పాల్లో వేసేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ ఎన్నప్పాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ ఎన్నప్పాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.